INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
స్థానిక సమస్యలు పరిష్కరించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని అంతర్గాం ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేసిన రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, రైతులు, మహిళలు, స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పట్టించుకోవడం లేదని కారణంతో అంతర్గాం మండల ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట బీజేపీ మండలాధ్యక్షుడు బోడకుంటి సుభాష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై కార్యకర్తలు కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు ఇప్పటికీ అమలు కాలేదని వాటిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. మాజీ సర్పంచ్లకు పెండింగ్లో ఉన్న బిల్లులను తక్షణమే విడుదల చేసి వారి సమస్యలను పరిష్కరించాలని స్థానిక ప్రజల డిమాండ్ మేరకు గోలివాడ మీదుగా గోదావరి వంతెన నిర్మాణం త్వరితగతిన చేపట్టాలని, ఎల్లంపల్లి నిర్వాసితులు ఎన్నో సంవత్సరాలుగా నష్టపరిహారం కోసం ఎదురు చూస్తున్నారని వారికి ప్రభుత్వం వెంటనే తగిన నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతులు ఎరువుల కొరతతో ఇబ్బందులు పడుతున్నారని వారికి సకాలంలో యూరియా ఎరువులు అందేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల ముందు గెలిచిన వెంటనే నెల రోజుల్లోగా ఎఫ్సీఐ బాధితులకు డబ్బులు ఇప్పించే బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చి గెలిచాక హామీని వదిలేసి ఇప్పటి వరకు వారి గురించి పట్టించుకున్న పాపాన లేదని ఎఫ్సీఐ బాధితులకు త్వరగా న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ నాయకులు ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేసి ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మేరుగు నరేష్, ఊరగొండ అపర్ణ, నాయకులు కుడుముల సంజీవ్, సిలివేరు అంజీ, సంతోష్, గంగరాజు, పసుల రాజశేఖర్, బూడిద హర్ష, శిలారపు కళ్యాణ్, శాఖాపురం కుమార్, గంగారాం, గొర్రె శ్రీను, జక్కుల పద్మ, కందుల పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
అంతర్గాం మంత్రుల బ్రిడ్జిను వెంటనే, అంతర్గాం మంత్రుల బ్రిడ్జిను వెంటనే, అంతర్గాం బర్మా గాంధీ సీఎం సీఎం సీఎం. ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. బీజేపీ బీజేపీ.
భారత్
మాతా కీ జై! జై BJP! Congress down down! Congress down down! CM down down! CM down down! Congress down down! CM down down! Congress down down! CM down down! Bharat Mata key Jai! Bharat Mata key Jai! Congress down down! Bharat Mata key Jai! జై బీజేపీ! జై బీజేపీ! జై బీజేపీ!
మాతా కీ జై! సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి.
పార్టీ మండల అంతర్గాం మండలం నుంచి మిమ్మల్ని కోరుతున్నాం.
భారత్ మాతా కీ జై! BJP Zindabad! BJP Zindabad! CM down, CM down, down! CM down, down! CM down, down!
Congress Congress Congress
down, down! down, down! down, down!
Bharat Mata key Jai! Bharat Mata key Jai!
సర్పంచులకు పెండింగ్ బిల్లులు వెంటనే ఎల్లంపల్లి భూ నిర్వాసితులకు నష్టపరిహారం వెంటనే అంతర్గాం బ్రిడ్జ్ నిర్మాణం.
చెల్లించాలి. చెల్లించాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న Congress party, Congress party,
జై! జై! జరిపించాలి. జరిపించాలి. నశించాలి. Down down!
Congress Congress CM CM Bharat Mata key జై బీజేపీ!
Down down! Down down! Down down! Jai! జై బీజేపీ!
జై బీజేపీ!
జై!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ Congress Congress CM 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 Congress Congress CM CM
జై! జై! Down down! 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 Down down!
BJP CM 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 Congress Congress.
Zindabad! Down down! Down down! Down down! Down down!
స్థానిక సంస్థల ఎన్నికలను వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలను వెంటనే మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులను వెంటనే, మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులను వెంటనే.
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా,
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా,
కావాలయ్యా యూరియా,
గణపతి బప్పా మోరియా,
కావాలయ్యా యూరియా.
భారత్ మాతా కీ జై. రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, కందుల సంధ్యారాణి గారి నాయకత్వం, కందుల సంధ్యారాణి గారి నాయకత్వం. CM down down, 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 CM down down.
స్థానిక సంస్థల ఎన్నికలను వెంటనే, అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే, అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జ్ నిర్మాణం వెంటనే, అంతర్గాం కాందిశీకుల సమస్యను వెంటనే, అంతర్గాం కాందిశీకుల సమస్యను వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా key. Congress down down, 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 CM down down, CM down down, CM down down, CM down down.
దేశానికి ఘనత, భారతీయ జనతా, దేశానికి ఘనత, భారతీయ జనతా, దేశానికి ఘనత. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులను వెంటనే, మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులను వెంటనే, మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులను వెంటనే, అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే, అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే. గణపతి బప్ప మోరియా,
కావాలయ్యా యూరియా,
గణపతి బప్ప మోరియా,
కావాలయ్యా యూరియా,
గణపతి బప్ప మోరియా,
కావాలయ్యా urea.
CM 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 Bharat Mata key మాతా కీ వందే వందే మాతరం,
down down, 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 down down. జై, జై. వందే మాతరం,
వందే వందే మాతరం,
వందే మాతరం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. Down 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 down.
CM BJP జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ బీజేపీ జిందాబాద్
CM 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 CM
down down. Down down. Down down. Down down.
BJP Jai BJP. Congress Congress
Down down. Down down.
ఈరోజు భారతీయ జనతా పార్టీ అంతర్గాం మండల శాఖ ఆధ్వర్యంలో, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద మన నియోజకవర్గంలోని మన మండలంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని, అదేవిధంగా 5 సంవత్సరాలు ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి మాజీ సర్పంచులకు ఆ రోజు గొప్పలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారికి బిల్లులు చెల్లించకుండా వారి ఆత్మహత్యలకు కారణమవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అటువంటి సందర్భంలో తప్పకుండా అటువంటి మాజీ సర్పంచులకు వెంటనే ఆ పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పని, రైతులకు యూరియా ఏదైతే ఉన్నదో ఈరోజు డిఎంఎస్సి డిసిఎంఎస్ ఆఫీస్ కాడ కానీ రైతు వేదిక కాడ కానీ ఈరోజు యూరియా బస్తాలు దొరకకుండా రైతులు చెప్పులు లైన్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఒకప్పటి కాలం తెస్తున్నాడు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగానే ఒక 10 సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉండనో తెలంగాణను అదే విధంగా ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తప్పకుండా కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా నిరసన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఆ రోజు గెలిచినప్పుడు ఎన్నో విధాలుగా ప్రజలకు నచ్చజెప్పి ఎన్నో విధాలుగా ప్రజలను మభ్యపెట్టి గెలిచినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆర్ఎఫ్సిఎల్ కార్మికులకు ఆర్ఎఫ్సిఎల్ అప్పుడు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు వారి దగ్గర లంచాలు తీసుకున్నాడు అని చెప్పని ప్రతి మౌత్ ముందు ప్రతి మీడియా ముందు మాట్లాడినటువంటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు మరి ఈరోజు వారు చనిపోయినటువంటి వారి శవాల కాడికి పోయి నెల రోజుల్లోనే మీకు డబ్బులు ఇప్పిస్తా అని చెప్పినటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నది. మరి ఈ రోజు గెలిచి 22 నెలలు అవుతుంది, ఎవరికి డబ్బులు ఇప్పించవు నువ్వు అని చెప్పని ఎమ్మెల్యేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం మంత్రులను తీసుకొచ్చి కేవలం ఫ్లెక్సీలతోటి కేవలం అధికార బలంతో ఇక్కడ మీరు ఇక్కడ రాజ్యం ఏలాలని చూస్తున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల ప్రజల పట్ల కూడా ఎటువంటి చిత్తశుద్ధి లేదు మీకు అని చెప్పని తెలియజేస్తూ రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తూ ఈ విధంగా ఈ ప్రవర్తించడం సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి పోరాటంలో అందరూ భాగస్వామ్యం కావాలని ప్రజలందరూ కూడా తప్పకుండా కూడా మీ యొక్క ఈ అరాచక పాలనను అంతమొందించడానికి చూస్తున్నారని చెప్పని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తూ తప్పకుండా కూడా ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని పరిష్కరించకపోతే రానున్నటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చినాక ఏ రకమైనటువంటి ఇబ్బందులు ప్రజలు పడతా ఉన్నారో అనేక సాక్ష్యాలు మన కళ్ళెదుట కనబడతా ఉన్నాయి. ఇవాళ 6 గ్యారంటీలు అటకెక్కించి ఇవాళ మహిళలకు ఇస్తా అన్నటువంటి 2500 కావచ్చు, ఆడబిడ్డ పెళ్ళైతే తులం బంగారం ముచ్చట కావచ్చు, ఇట్లా అనేక రకాల నిరుద్యోగ భృతి కావచ్చు, 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి విషయాన్ని అటకెక్కించి ఇవాళ ప్రచార ఆర్భాటాలతో మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనకు కనబడతా ఉన్నారు. ఒక్కటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, అంతర్గాం మండలం సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఇవాళ ఏదైతే అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జ్ నిర్మాణం కొరకు గత ప్రభుత్వంలోనే 125 కోట్ల రూపాయలని మంజూరు చేసినటువంటి పరిస్థితి, మరి ఇప్పటి వరకు కూడా కనీసం దానిపైన అతి గతి ఆలోచన చేయకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి అంశం. దాంతో పాటుగా ఆ రోజు ఏదైతే మీరు ఎన్నికలలో చెప్పినటువంటి ఎల్లంపల్లి భూ నిర్వాసితుల సమస్య కావచ్చు, అంతర్గాం కాందిశీకులకు సంబంధించినటువంటి 10 గుంటల స్థలానికి సంబంధించిన పట్టాలు ఇవ్వడం కావచ్చు, ఇవాళ రైతులకి యూరియా సమస్య, ఇవాళ రైతులు యూరియా లేక ఇవాళ చెప్పులు లైన్లో పెడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము, ఇవాళ సీఎంగా చేతకాకపోతే ఇవాళ మీరు గద్దె దిగిపోండి, ఇవాళ ప్రజల రైతుల ఉసురు పోసుకోకండి. మీరు కనుక ముందస్తు ప్రణాళికలు ఉంటే ఈరోజు రైతులకి ఈ రకమైనటువంటి యూరియా కష్టాలు వచ్చేటివా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇవాళ స్థానికంగా యువత ఇవాళ ఉద్యోగాలు లేక ఇవాళ బీటెక్లు చేసిన వాళ్ళు, ట్రిపుల్ ఈ చేసిన వాళ్ళు, ఇవాళ పాలిటెక్నిక్ చేసిన వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇవాళ ఫైళ్లు పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటే వారి యొక్క అవసరాన్ని ఆసరాగా చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్లు ఇవాళ 3 లక్షలు 4 లక్షలు తీసుకుంటా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యేని మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఇవాళ వాటి మీద మీ చర్యలేవి? ఆనాడు ఆర్ఎఫ్సిఎల్ బాధితులు ఆత్మహత్యలు చేసుకుంటే మీరు కదా మాట్లాడింది, ఎవరైతే ఉన్నారో ఆర్ఎఫ్సిఎల్ బాధితులు వాళ్ళందరికీ కూడా మేము వెంటనే డబ్బులు చెల్లిస్తామని చెప్పి, ఏది మీరు ఇచ్చినటువంటి హామీ ఎక్కడ పోయిందని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, వెంటనే ఈ సమస్యలు పరిష్కరించాలి. మాజీ సర్పంచ్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి. ఈ సమస్యలన్నీ పరిష్కరించని ఎడల భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇక్కడ అంతర్గాం మండల కేంద్రంలో మా మండల అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ బోడగుంటి సుభాష్ గారి నేతృత్వంలో ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము తహసీల్దార్ గారిని కూడా కోరుతా ఉన్నాము, ఈ సమస్యలు వెంటనే పరిష్కారం అయ్యే దిశగా మీరు ప్రభుత్వానికి మా ద్వారా నివేదికని పంపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, రేపు వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, తర్వాత వచ్చేటువంటి జనరల్ ఎన్నికలు కావచ్చు, ఇవాళ కాంగ్రెస్ పార్టీని ప్రజలు భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! వందే మాతరం! వందే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.